మళ్ళీ
ఎలా చూడండి సార్, కొంచెం కింద పెట్టండి అది మీ ఫేస్.
ఓకే.
సరిపోతుంది.
వెంకటరమణ, పేరూరు గ్రామం అండి. పేరూరు గ్రామం వార్డు మెంబర్, 8వ వార్డు మెంబరు, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి అండి. ఈ సమస్య, ఈ రైతులు పంట గురించి చాలా 5 సంవత్సరాలు పోరాడుతున్నాను. ఇదివరకు విశ్వరూపు గారు దృష్టిలో కూడా తీసుకెళ్ళాను, చేయలేదు. ఇంతవరకు ఒక పంట పండుతుంది, 2 పంటలు పండాలి మాకు పంట. రైతులు చాలా ఇబ్బంది పడినా పట్టించుకోలేదు. 2 సార్లు స్పందనలు పెట్టాను నేను ఇంతవరకు. కానీ ఇప్పుడు వరకు కూడా దీని మీద సరి లేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఆనందరావు గారిని అడిగితే మాత్రం చేయిస్తానని చెప్పారు, హామీ ఇచ్చారు. ఆయన దగ్గరికి వెళ్తామండి. ఆయన మమ్మల్ని రమ్మన్నారు. ఇంకా రైతులందరినీ తీసుకుని ఆనందరావు గారి కూడా వెళ్తాను, ఆయన సమస్య నేను చేస్తానని చెప్పారు నాకు. ముందుగా ఒకసారి కలెక్టర్ గారు కూడా తెలియపరుస్తున్నారు. మేము రైతులందరినీ తీసుకుని ఒకసారి ఆయన దృష్టిలో పెట్టడానికి వచ్చామండి. మేము రైతులందరి తరఫున మేము ఇక్కడ రైతు సంఘం ప్రెసిడెంట్, సెక్రటరీ, ప్రెసిడెంట్, కార్యదర్శి కింద మేము కలిసి వచ్చామండి. ఈ సమస్య ఈ ప్రభుత్వంలో అవుతుందని మాకు కోరిక.